శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. సౌందర్యలహరిలో ఈరోజు మనం 44వ శ్లోకానికి వచ్చాం. 44వ శ్లోకం. తనోతు క్షేమం నః తవ వదన సౌందర్యలహరి పరివాహ స్రోతః సరణిరివ సీమంత సరణి వహంతి సింధూరం ప్రబల కబరీ భారతిమిరా ద్విషాం బృందైః బందీకృతమివ నవీనార్కకిరణం. ఇంకా అమ్మవారి యొక్క స్థూల రూప వర్ణనలో ఆదిశంకరాచార్యులు గారు 42వ శ్లోకంలో ఏమో అమ్మవారి యొక్క కిరీటాన్ని వర్ణించారు. 43వ శ్లోకంలో అమ్మవారి యొక్క కచభాగాన్ని వర్ణించారు. ఇప్పుడు అమ్మవారి ముఖాన్ని, ముఖంలో అమ్మవారి యొక్క శిరస్సు మీద ఉండే పాపటిని, పాపటి మొదట్లో ఉండే సింధూర బొట్టుని, మూడింటిని కలిపి మనకు ఈ శ్లోకంలో వర్ణిస్తున్నారు. మనకు ఇది లలితా సహస్రనామ స్తోత్రంలో వక్త్రలక్ష్మీ పరివాహ చలన్మీనాభలోచన అనే పదం ద్వారా వాళ్ళు వర్ణించారు. దానికి వ్యాఖ్యానం ఈ శ్లోకం. అక్కడ వాళ్ళు ఎలా చెప్పారు? వక్త్రలక్ష్మి, వక్త్రం ముఖం, ముఖమనే లక్ష్మి, కళ, శోభ, కాంతి. ఆ ఎలా ఉందట ఆ కాంతి? పరివాహ ప్రవహిస్తుంది. అమ్మవారి ముఖంలో కాంతి ప్రవాహంగా ఉందట. ఆ ప్రవాహంలో చలత్ కదులుతున్నాయి. ఏం కదులుతున్నాయి? లోచన, రెండు కళ్ళు కదులుతున్నాయి. ఆ రెండు కళ్ళు ఎలా ఉన్నాయి? మీనాభ, రెండు చేపలు ఈదుకుతున్నాయా అన్నట్టుగా ఉంది. అమ్మవారి ముఖంలో ఆ కళ్ళు అనే రెండు చేపలు తిరుగుతున్నాయా అన్నట్టుగా అమ్మవారి ముఖ సౌందర్యం అనే ప్రవాహంలో ఉన్నాయని చెప్పి వాళ్ళు వర్ణించారు. అంటే అమ్మవారి ముఖాన్ని సౌందర్య ప్రవాహం అని చెప్పారు. ఇక్కడ కూడా ఈ శ్లోకంలో కూడా ఆదిశంకరాచార్యులు ఆ విషయమే చెప్తున్నారు. కాకపోతే ఈ పుస్తకానికి ఉండే, ఈ కావ్యానికి ఉండే పేరు సౌందర్యలహరి అనే పదం పేరుని ఈ శ్లోకంలో పెట్టేశారు. అసలైన పేరు పెట్టేశారు. తనోతు క్షేమం నహ, నహ మాకు, తనోతు క్షేమం అమ్మా నీవు మాకు క్షేమాన్ని కలిగించుగాక. ఎలాంటి క్షేమం అది? తనోతు విస్తారమైన క్షేమాన్ని మాకు కలిగించుగాక.
అని చెప్తున్నాడు. అంటే క్షేమం అంటే ఏంది? యోగక్షేమాలు అని మనం చెప్తుంటాం. యోగం అంటే మనకు అదృష్టం కలిసి రావడం, అనుకోకుండా కలిసి వచ్చిన దాన్ని యోగం అంటారు. ఆ కలిసి వచ్చిన దాన్ని నిలుపుకోవడాన్ని క్షేమం అంటారు. ఆ యోగక్షేమం ఎవరి ఇవ్వాలి? మనకి అమ్మవారు ఇవ్వాలి. మన వల్ల అవుతుందా? మనం వచ్చిన దాన్ని నిలుపుకోవడం అనేది మన చేతిలో ఉండదు, అమ్మవారి చేతిలో ఉంటుంది. కాబట్టి యోగక్షేమం ఇస్తుంది. అదే మనకు భగవద్గీత కూడా యోగక్షేమం వహామ్యహం అని కృష్ణ పరమాత్మ కూడా అదే చెప్పారు. అదే మాటనే ఇక్కడ కూడా అమ్మవారికి చెప్తున్నారు ఆదిశంకరాచార్యులు గారు. తనోతు క్షేమం నహ, నహ మాకు అమ్మ క్షేమాన్ని తనోతు విస్తారంగా కలిగించాలి. ఏది కలిగిస్తుందట? తవ వదన సౌందర్యలహరి. ఎట్లాంటిది అమ్మవారి వదనం? వదనం అంటే ముఖం. అమ్మ తవ నీ యొక్క వదన ముఖం, నీ ముఖంలో ఉండే ఆ సౌందర్య లహరి, ఆ అందమనే ప్రవాహం. లహరి అంటే అలా ఒక అల పోతే ఇంకో అల వచ్చినట్టుగా ప్రవాహిస్తోంది అమ్మవారి ముఖంలో కాంతి ప్రవాహం. ఆ కాంతి ప్రవాహం ఎలా ఉంది? ఆ అందం యొక్క ప్రవాహం ఎలా ఉంది? ఒక అల పోతే ఇంకో అల వచ్చినట్టుగా కంటిన్యూస్గా ఆ ప్రవహిస్తోంది ఆ ముఖంలో ఆ అందం అనే ప్రవాహం. అంటే అమ్మవారు నిత్యనూతనంగా ఉన్నారు అని చెప్పడానికి అలా చెప్తున్నాడు. ఎప్పటికీ కొత్త కొత్తగా ఉంటుంది అమ్మవారు, అట్లా ఉంది అని చెప్పడానికి. మరియు ఆ అంద ప్రవాహం ఏంది? చైతన్య ప్రవాహం, కాంతి ప్రవాహం. ఆ కాంతి ప్రవాహం ఒక అలపోతే ఇంకో అల వచ్చినట్టుగా ఆమె ముఖమంతా ప్రవహిస్తోంది అని చెప్పారు. అదే మాట మనకు లలితా సహస్రనామం కూడా చెప్పారు, అదే చెప్తున్నారు. కాకపోతే ఈయన ఈ పుస్తకానికి ఉండే పేరే పెట్టేశారు, తవ వదన సౌందర్యలహరి. నీ యొక్క ముఖంలో ఉండే ఆ సౌందర్యం, ఆ అందం యొక్క ప్రవాహం ఎలా ఉంది? పరివాహ స్రోతః సరణిరివా. అమ్మా ఎలా ఉందంటే ఆ ముఖంలో ఉండే ఆ అందం యొక్క ప్రవాహం, పరివాహ అంటే ప్రవాహం, ఆ ప్రవాహం ఎలా ఉందంటే అమ్మా స్రోత సరణిరివా, ఒక నీటి ప్రవాహంగానే ప్రవహిస్తే దాంట్లో ఒక పాయ నుంచి ప్రవహిస్తే ఎలా ఉంటుందో ఆ విధంగా సీమంత సరణి, సీమంతం, సీమంతం అంటే పాపటి. ఆ పాపటి యొక్క దారి ఒక సన్నని ఒక పాయలాగా ఉందట, నీటి పాయలాగా ఉందట. స్రోత సరణిరివా, ఆ యొక్క నీటి యొక్క పాయలాగా ఉందట ఆ యొక్క సీమంత సరణి. ఆ పాపటి దారి ఎలా ఉందట? ఒక నీటి ప్రవాహంలో ఉండే ఒక పాయలాగా ఉందట. ఆ పాయలోంచి వచ్చి ఆ ప్రవాహం అంతా వ్యాపించి ప్రవహిస్తోంది. ఆ అందం యొక్క ప్రవాహం అంతా ప్రవహిస్తోంది. అమ్మా, నీ యొక్క వదన సౌందర్య లహరి ఎలా ఉందంటే ఒక ప్రవాహంలాగా ఉంది. ఆ ప్రవాహం కూడా ఎలా ఉందట? ఒక నీటి పాయలాగా, ఒక నీటి పాయలాగా వచ్చినట్టుగా నీ యొక్క పాపటి దారి నుంచి ఆ ప్రవాహం అంతా వచ్చి ఆ ముఖంలో ప్రవహిస్తూ ఉందట. అంటే ఒకేసారి ముఖంలో ఉండే కాంతి ప్రవాహం చూపిస్తున్నాడు, వెంటనే అమ్మవారి శిరస్సు మీద ఉండే పాపటి కూడా చూపిస్తున్నాడు. పాపటి ఎలా ఉందట? ఒక నీటి పాయలాగా ఉందట. పాయలాగా ఉండి అక్కడి నుంచి నీటి ప్రవాహం అంతా ప్రవహించినట్టుగా ఆ కాంతి ప్రవాహం అంతా ప్రవహిస్తూ ఉందట అమ్మవారి ముఖంలో. ప్రవహిస్తూ ఉంటే వహంతి సింధూరం, అమ్మా నీవు ఇక్కడ నీ పాపటి మొదట్లో సింధూరం బొట్టు పెట్టుకున్నావు తల్లి, పెట్టుకుంటే ఎలా ఉంది అది? వహంతి సింధూరం, సింధూరం బొట్టు పెట్టుకున్నావు అమ్మా ఆ పాపటి మొదట్లో. అప్పుడు ఏం జరిగిందో చెప్తున్నారు మనకు. ఆయన మూడు విషయాలు చూపించాలనుకుంటున్నాడు. ముఖంలో కాంతి ప్రవాహాన్ని మనకు చూపించాలనుకుంటున్నారు. రెండోది అమ్మవారి శిరస్సు మీద ఉండే పాపటి చూపించాలనుకుంటున్నారు. మూడోది అమ్మవారు పెట్టుకున్న సింధూర బొట్టు. మూడు ఒకేసారి చూపించడం లేదు, ఒకదాని తర్వాత ఒకటి చూపిస్తున్నారు. మొదట చూపించేశాడు. ఏం చూపించేశాడు? కాంతి ప్రవాహంలా అమ్మవారి ముఖం ఉందని, అది పరివాహ ప్రవహిస్తోందని చెప్పి, ఆ ప్రవహించేది కూడా ఎలా ఉందట? సరణిరివ, స్రోత సరణివ అంటే ఒక నీటి పాయగదా వచ్చినట్టుగా ఆ పాపటి సీమంత సరణి ఆ పాపటి దారి గుండా పాయ వచ్చి ఆ పాయంతా వచ్చి వ్యాపించి విస్తారంగా ప్రవహిస్తోంది ముఖమంతా, ముఖ సౌందర్యమంతా అని వర్ణించాడు. వర్ణించి అమ్మ అటువంటి నీ పాపట్లో, ఆ నీటి పాయలాగా ఉన్న నీ పాపట్లో ఏముంది? వహంతి సింధూరం, నువ్వు ధరించి ఉన్నావు. ఏం ధరించి ఉన్నావు? నీ పాపట్లో సింధూర బొట్టు ధరించి ఉన్నావు. అది ఎలా ఉంది? నవీనార్క కిరణం, చివరి పాదం నవీనార్క కిరణం.
అర్కుడు అంటే సూర్యుడు, అర్క కిరణం సూర్యకిరణంలాగా ఉందట. ఆ సూర్యకిరణం కూడా ఎలా ఉంది? నవీనార్క, అప్పుడే ఉదయిస్తున్నటువంటి కొత్తగా వస్తున్న బాల సూర్యకిరణంలాగా మెరిసిపోతూ ఉందట ఆ యొక్క సింధూర బొట్టు. ఆ సింధూర బొట్టు ఎలా ఉందట? అప్పుడే ఉదయిస్తున్న సూర్యకాంతి కిరణంలాగా మెరిసిపోతోందట ఆ అమ్మవారి పాపట్లో పెట్టుకున్నటువంటి ఆ యొక్క సింధూరం యొక్క సింధూరం. అప్పుడు ఏం జరిగిందో చెప్తున్నాడు. చీకటి అనుకుందట, ఈ చీకటి సూర్యుడు రాగానే పారిపోతుందట రోజు. కాబట్టి చీకటి శత్రువు ఎవరు? సూర్యుడు. సూర్యుడి యొక్క కాంతి చాలా ఆ ప్రవాహం లాగా వస్తుంది కాబట్టి ఆ కాంతి కిరణాలంతా రావడం వల్ల చీకటి పారిపోతుందట. ఆ చీకటి అనుకుందట, అమ్మవారితో అనిందట, అమ్మా నా సూర్యుడి కాంతిని నేను చూద్దాము, పట్టుకుందాం, బంధిస్తామంటే కుదరడం లేదమ్మా, అందుకని నిన్ను ఆశ్రయించాలనుకుంటున్నావమ్మా అని అడిగిందట ఆ చీకటి. అడిగితే అమ్మవారు సరే రండి నా దగ్గర ఉండండి అని చెప్పిందట. చెప్పంగానే ఆ చీకటి వచ్చి ఆ అమ్మవారి యొక్క జుట్టులో చేరిపోయిందట. చీకటి అంతా అంటే నల్లగా జుట్టు ఉంది అని చెప్పడానికి ఆయన అలా చెప్తున్నాడు. చీకటి వచ్చేసి ఆ అమ్మవారి జుట్టుకు చేరిపోయిందట. అది ఎలా ఉంది? ప్రబల కబరి భారతి మిరా. తిమిరం అంటే చీకటి. ఆ చీకటి ఎలా ఉందట? ప్రబల దట్టంగా ఉందట. అది కూడా కబరి బార, కబరి అంటే జుట్టు. ఆ జుట్టు అంతా అమ్మవారికి ఒత్తుగా జుట్టు, ముందు శ్లోకం చెప్పేశాడుగా, ఘనస్తెగ్ధ శ్లష్ణం. అది కూడా కాకుండా నల్ల కలువల యొక్క తండలాగా ఉంది, వనంలాగా ఉందని చెప్పేశాడుగా. అలాంటి జుట్టుకు వచ్చేసి ఆ చీకటి వచ్చి చేరిపోయిందట. నల్లటి చీకటి వచ్చి ఆ నల్లటి జుట్టులో చేరిపోయేసరికి ఆ అమ్మవారి జుట్టు నల్లగా ఉందట. ఉంటే అవి అనుకున్నాయట, అది ఎలా ఉంది? అమ్మవారు పెట్టుకున్న సింధూర బొట్టు ఎలా ఉంది? అప్పుడే ఉదయిస్తున్న సూర్యకిరణంలాగా ఉంది. కాబట్టి సూర్యుడిని మేము బంధించాలి అనుకున్నాయట ఆ చీకటి అనుకుందట. అనుకొని అదేం చేస్తుందట? ద్విషాంబృందై, ఆ పాపటికి అటు ఇటు ఉండే ఆ నల్లటి చీకటి అనే అమ్మవారి జుట్టులో ఉండే చీకటి ఏం చేసిందట? ద్విషాంబృందై, బాగా గట్టిగా ఒక సమూహంలాగా ఏర్పడ్డాయట. ఏర్పడి అవి ఏం చేస్తున్నాయట? ఆ చీకటి బందీకృతమివ ఎట్టైనా సరే ఆ బాలకిరణాన్ని బంధిస్తామని చెప్పేసి ముందుకు వస్తున్నాయా అన్నట్టుగా ఉందట ఆమె జుట్టు. జుట్టు ఎలా పోల్చాడు చూడండి, ఎంత అద్భుతంగా పోల్చాడు. ఎలా ఉందట అమ్మవారి జుట్టులో ఉండే నల్లదనాన్ని వచ్చి చీకటితో పోల్చాడు. ఆ చీకటి ఏమనుకుందట? ఆ సూర్యుడిని బంధించాలనుకున్నాయట. ఆ సూర్యకిరణంలాగా ఏది ఉంది? అమ్మవారు పెట్టుకున్నటువంటి ఆ యొక్క సింధూర బొట్టు ఉంది. కాబట్టి మేము సూర్యుని బంధిస్తాం అనుకుంటూ సిద్ధపడిపోయినట్టు, మేం బంధిస్తాం మేం బంధిస్తాం అని చెప్పి ఉరుకుతున్నట్టుగా ఉందట ఆమె యొక్క జుట్టులో ఉన్న చీకటి. అక్కడ నవీనార్క కిరణంలాగా ఉందట అమ్మవారి యొక్క సింధూర బొట్టు. దాన్ని బందీకృతమివ బంధించాలనే ఉద్దేశంతో ఉన్నదట ఆ చీకటి. ఈ విధంగా మనం ఇక్కడే కూర్చొని ఆ అమ్మవారి ముఖ సౌందర్యాన్ని చూసాం, ఆ అమ్మవారి పాపట్లో పెట్టుకున్నటువంటి సింధూర బొట్టు చూసాం. ఆ సింధూర బొట్టులో కూడా అది బాలసూర్యుల కాంతిలాగా ఉందని చూపించాడు. దాన్ని మళ్ళీ ఆ నల్లని చీకటి ఆవరించిన ఆమె యొక్క శిరోజాలు పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నట్టుగా చూపించాడు. దృశ్య కావ్యాన్ని చూపించేశాడు. మనం ఇప్పుడు ఎన్ని చూసాం? ఆమె కాంతి ప్రవాహంలో ముఖాన్ని చూసాం. ఆ ముఖంలో పాప నీటి పాయలాగా వస్తున్న ఆ సీమంతం, ఆ పాపటిని చూసాం. ఆ పాపటి మొదట్లో ఉన్న సింధూరం చూసాం. ఆ సింధూరాల్లో ఉన్న బాలకిరణాన్ని పట్టుకోవడానికి వస్తున్నటువంటి శత్రువులైనటువంటి చీకటిని కూడా చూసాం. ఆ చీకటి ఎక్కడుంది? అమ్మవారి జుట్టులో కూర్చోంది. ఈ దృశ్యాన్ని మొత్తం చూపిస్తూ దృశ్యాన్ని ద్వారా మనకి అమ్మవారి రూపాన్ని దర్శనం చేయించారు. ఒకేసారి అమ్మవారి ముఖాన్ని చూసాం, ముఖంలో సింధూరం చూసాం, పాపటిని చూసాం. మూడింటిని దర్శింపచేయడమే ఆయన ఉద్దేశం. అంటే ఇది ఒక ధ్యాన ప్రక్రియ. ఈ విధంగా ధ్యానం చేస్తే మనకేం వస్తుంది? తనోతు క్షేమం నః, మనకు క్షేమం కలుగుతుంది. అటువంటి సుందరమైన దృశ్యాన్ని ఎవరైతే దర్శిస్తాడో అటువంటి వాడికి క్షేమం కలుగుతుంది. వాడికి యోగక్షేమాల్ని అమ్మవారు చూసుకుంటారు. అంటే ఫలితాన్ని కూడా శ్లోకంలో చెప్తూ శ్లోకాన్ని చెప్పేశారు. ఈ విధంగా మనకు సౌందర్యలహరిలో 44వ శ్లోకంలో అమ్మవారి యొక్క ముఖ సౌందర్యాన్ని, పాపటి బొట్టును, మళ్ళీ పాపట్లో ఉన్న సింధూర బొట్టును, చీకటిలాగా ఉన్న అమ్మవారి జుట్టును వర్ణించి దృశ్య కావ్యాన్ని ఆవిష్కరించారు ఆదిశంకరాచార్యులు. ఈరోజు మనం సౌందర్యలహరిలోని 44వ శ్లోకంలోని విశేషాంశాలు తెలుసుకుందాం.